హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandukuri Shailaja all in one channel. Friends, అందరు ఎట్లా ఉన్నారు? అందరు బాగున్నారులే, అందరు మస్తుగా ఉండాలి ఫ్రెండ్స్, అందరిలో మేము కూడా ఉండాలి. ఏంటి వీడియో అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇది అంతా వచ్చేసి సంక్రాంతి వీడియో. భోగి, కనుమ, సంక్రాంతి రోజు వీడియోలు అనేవి మూడు కలిపి ఒకటే వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. ఏంటి ఇన్ని రోజులు అయిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నారని మీరు అనుకుంటుండొచ్చు. కాకపోతే యాజ్ యూజువల్గా నాకు పనులు ఎక్కువ ఉంటాయి ఇంట్లో. ఆ పనులు చేయడం వల్ల ఈ వీడియోలు అప్లోడ్ చేయడం జర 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 అయింది, చాలా ఆలస్యం అవుతుంది. సంక్రాంతి పండుగ అయిపోతే శివరాత్రికి వస్తుందండి నా వీడియో. చూద్దాము సంక్రాంతి రోజు మా ఇంట్లో మేము ఎట్లా ఏర్పాటు చేసుకున్నాము, భోగి ఎట్లా జరుపుకున్నాము, సంక్రాంతి పండుగ అనేది ఎట్లా జరుపుకున్నాము, కనుమ అనేది ఎట్లా జరుపుకున్నాము అనేది చిన్న చిన్న వీడియో రూపంలో మీతో షేర్ చేసుకుంటున్నాను దోస్తులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. మీరు ఇచ్చే లైకులు, కామెంట్లు అనేవి మాకు కొండంత అండదండ ఉంటాయి. అలాగే నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు దోస్తులు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటేనే నేను చేసే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది దోస్తులు. మేము వేసుకున్న ముగ్గులు ఎట్లా ఉన్నాయో ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అస్సలు మరవద్దు దోస్తులు. ఇంకా సంక్రాంతి వ్లాగ్లోకి వెళ్ళిపోదామా మనము? ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇది అయితే భోగి రోజు వీడియో అండి. నేను వేసుకున్న ముగ్గులు, నేను చెప్పాను కదా మాకు రెండు గేట్లు ఉంటాయని. సో రెండు రోడ్లు ఉంటాయి అన్నట్టు. ఒకటి ఇక్కడ పెద్ద గేట్ సైడు ఒక రోడ్డు, అవతల సైడ్ ఇంకో రోడ్డు అనేది ఉంటుంది. సో నేను అక్కడ వేసుకునే ముగ్గులు అయితే ఇవి దోస్తులు. పెద్ద గేట్ దగ్గర ఈ ముగ్గు వేసాను, చిన్న గేట్ దగ్గర ఆ ముగ్గులు అనేది వేసాను. కొంచెం చిన్న గేట్ అనేది మెయిన్ రోడ్కు ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాను. ఇక్కడ పెద్ద గేట్ దగ్గర అయితే చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తాము. ఇంకా ఎస్పెషల్గా అయితే ఆవు పేడ తెచ్చి ఇట్లా బొబ్బమ్మలను చేసి గరకను, పిండి కూరను, ఇవి రేగుబండ్లు ఇవన్నీ వేసి అయితే బొబ్బమ్మలను ఇంటి ముందు పెట్టుకొని భోగి రోజు అయితే పాలైతే పొంగించుకుంటామండి ఇట్లా ఇంటి ముంగట. ఆ తర్వాత దేవు ఇట్లా ఇంట్లో పూజలు ఇవన్నీ అయితే ఈ విధంగా జరుపుకుంటామండి. సంక్రాంతి అంటేనే తెలిసిందే విషయమే కదా, అందరూ మంచిగా ఎంచక్క ముగ్గులు వేయడము, రంగులతో ఆ ముగ్గులను తీర్చిదిద్దడము, ఇంకా పిండి వంటలని, కైట్లని, పిల్లలైతే కైట్లు ఎగిరేయడం ఇలాంటివన్నీ అయితే ఉంటాయి కదా సంక్రాంతి సంబరాలలో భాగంగానే. సో ఆ వైబ్స్ అన్నీ నా ముగ్గులోనే నేను చూపించడం అయితే జరుగుతుంది ఇంచుమించుగా అయితే.
ఇవన్నీ. ఇది అండి భోగి రోజు ఈ వీడియో. ఇంకా సం నెక్స్ట్ డే సంక్రాంతి ఉంటుంది కదా, ఇంకా సంక్రాంతి వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగే లేవడము, లేచి ముగ్గులు వేయడము. ఈ ముగ్గులు వేసే వరకే నాకు ఎనిమిది ఎనిమిదిన్నర అయిపోయేదండి. నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి స్టార్ట్ చేస్తే ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు అయితే ముగ్గులు ఏదైతే అయిపోయేది. ఈ మూడు రోజులు అయితే ప్రత్యేకమైన ముగ్గులు, చిన్న ముగ్గులు వేస్తాం అనుకుంటాను కానీ అది ప్రత్యేకమైన ముగ్గులాగానే తయారవుతుందండి. ఇంకా స్పెషల్గా పండగ కదా, ఎప్పుడు వేస్తామా ఇలాంటి ముగ్గులని. కొంచెం కొంచెం పోయి పెద్ద పెద్దగా అయితే అవుతాయండి ఆ ముగ్గులన్నీ. ఫ్రెండ్స్, మీరు కూడా అట్లనే అనుకొని వేస్తుంటారా ఈ సంక్రాంతిలకు? ఇంకా నేను ఒక్కదానే కావడం, ఈ ముగ్గులన్నీ ఒకదానే వేయడం అయితే అవుతుందండి. ఇంకా లాస్ట్ మూమెంట్లో రెంట్కున్న అమ్మాయి కూడా వచ్చి నన్ను చూసి ఇంకా తను కూడా రంగులు నింపడం అయితే జరిగింది. సంక్రాంతి పండగకి రెంట్ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లోకి అయితే వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతారు కదా దోస్తులు, అందరూ వెళ్ళిపోయారు. ఇంకా ముగ్గులు వేయడానికి నేను ఒక్కదాన్నే మిగిలాను. కలర్లు అవి ఇవి నింపుకోవడము ఇదంతా చేసేవారికి అయితే చాలా చాలా టైం అయితే జరిగి వచ్చింది ఫ్రెండ్స్, టైం అయితే అయ్యింది. ఇంతకీ దోస్తులు నా ముగ్గులు ఎట్లా వచ్చినాయో జర చెప్పడం మర్చిపోకండి, జర చెప్పండి కామెంట్ సెక్షన్లో మంచిగా ఉన్నాయా లేవా అనేది. ఇది సంక్రాంతి పండుగ రోజు వేసిన ముగ్గు అండి, అందుకే సంక్రాంతి శుభాకాంక్షలు అని రాసాము. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇట్లా మెయిన్ రోడ్కి చిన్న గేట్ ఉంటుంది, అక్కడ నేను వేసుకున్న ముగ్గు. ఎక్కువ శాతం అయితే మేము ఇటు నుంచి వెళ్ళిపోతాము, రెంటర్స్ వాళ్ళందరూ అనేది పెద్ద గుడి నుంచి అయితే పెద్ద గేట్ దగ్గర నుంచి వెళ్తారు. అటువైపు వేయడము ఇటువైపు వేయడము రెండొంతుల పని అయితే అవుతుంది నాకు. ఇంకా ఎస్పెషల్గా అయితే ఇట్లా గీతల ముగ్గులు అయితే వేసుకుంటాం కదా పండగల సందర్భంగా, సో అదేనండి నేను వేసిన ముగ్గులు. అయితే ఈ సంక్రాంతి స్పెషల్ ఇట్లా బొబ్బమ్మలను పెట్టి, బొబ్బమ్మలకు పసుపు కుంకుమలు పెట్టి, గరక పిండి కూర రేగుపండ్లు ఇవన్నీ వేసి నవధాన్యాలతో అయితే పూలు పుష్పాలు సమర్పించుకొని బొబ్బమ్మలు పెట్టడము ముగ్గులలో. ఇక్కడ మేము పీడ దినాలుగా భావిస్తాం కాబట్టి ఆ పీడ అనేది ముగ్గులో నుంచి వెళ్ళిపోవాలని ఇట్లా బొబ్బమ్మలను పెట్టి పూజ అయితే చేసుకుంటూ ఉంటామండి. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ప్రత్యేకంగా గీతల ముగ్గులు అయితే వేసుకుంటారు ఈ సంక్రాంతికి. మాకు ఈ నెల రోజులు పీడ పండుగలాగానే భావిస్తామండి ఈ సంక్రాంతి పండుగను ఇక్కడ తెలంగాణ.
తెలంగాణ ప్రాంతంలో. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే చాలా బాగా జరుపుకుంటారంట సంక్రాంతికి. అయితే మేమైతే ఇక్కడ కొత్త వస్త్రాలను ధరించము. అంటే ఇట్లా కొత్తగా కొన్నవి వాడమన్నట్టు ఇంట్లో ఉన్నయే వేసుకోవడం అయితే ఆనవాయితీ. చిన్నప్పటి నుంచి తాతలు, అమ్మమ్మలు, నానమ్మల దగ్గర నుంచి ఇది పీడు పండుగనే భావిస్తారు. ఇంకా అట్లాగే కొనసాగుతుంది అన్నట్టు. కాకపోతే అయితే ఇట్లా పీడ అనేది ఈ ముగ్గులలోనే వెళ్ళిపోతుందని, ఇంకా ఎర్లీ మార్నింగే లేవడము, గీతల ముగ్గులు గీయడము, ఎంత పెద్ద ముగ్గేస్తే అంత కీడు వెళ్ళిపోతుందనే భావన అయితే ఉంటుందండి ఇక్కడ. మీకు కూడా ఇట్లనే ఉంటుందా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి దోస్తులు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా పేరెంట్స్ కానీ, మా తాత నానమ్మలు కానీ, అమ్మమ్మలు కానీ చెప్పినది అన్నట్టు ఇది, నేను సొంతంగా చెప్పేది కాదు అన్నట్టు. చూ ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే మేము పెద్ద గేట్ దగ్గర వేసుకునే ముగ్గు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు ఇందాక చిన్న గేట్ చూపించాను కదా, ఇది పెద్ద గేట్ ముగ్గు అన్నట్టు. ఆల్రెడీ ఇవైతే వేసిన తర్వాత తీసిన వీడియో, ఎందుకంటే వేస్తూ తీయడం అనేది చాలా లాంగ్ లెంత్ అవుతుంది కదా. ఇక్కడ ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ కైట్లు కానీ ఇవి వేసాను. కైట్లు ఎగరేస్తున్నట్టు బాబు మీద వేసానండి. అక్కడ తెలుగులో రాస్తే ఇక్కడ ఇంగ్లీష్లో రాయడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ నేను వేసుకున్న సంక్రాంతి ముగ్గులు ఎలా వచ్చాయి నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇక్కడ పాలు పొంగించుకోవడం, సంక్రాంతి హరిదాసులు రావడము ఇవైతే ఉంటాయి కదా. ఇంకా సంక్రాంతి స్పెషల్గా అయితే చేసుకునే వంటలు అయితే ఉంటాయి కదా. ఇంకా ముగ్గులు అయిపోగానే వంటల సెక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఆ రోజు అయితే నాన్ వెజ్ అయితే వండుకుంటాం కదా. సో ఇక్కడ చికెను, మటను, లివర్ అనేది నేను వండాను. అది కూడా కొంచెం కొంచెం వీడియో క్లిప్ అనేది తీసుకోవడం జరిగింది దోస్తులు. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ప్రత్యేకంగా అయితే ఇది కీడు పండుగగా భావించి పెంక అంటే మా సైడ్ ఇట్లా నూనె పెంక పెట్టుకోవడము, ముగ్గులు వేసుకోవడము ఇలాంటివి అయితే చేస్తుంటారు. ఇంకా మంచి పనులకైతే ఈ కీడు పండుగ భావించి మంచి పనులు అయితే కొంచెం వెనుకకు వేసుకుంటారు. ఈరోజు నేను వండుకున్న వంటలు ఇవి. ఈ వంటలు అయితే చేసి పెట్టేసుకున్నాను. బిర్యానీ, మటన్ కర్రీ, లివరు ఇవి చేశాను. నాన్ వెజెస్ అయితే అనుకుంటాను దోస్తులు అన్ని వీడియోలో చకచక చేసి చూపిద్దామని, కానీ ఏది సరిగ్గా కుదరదు టైంకి నాకు. ఇంగో ఇది ఎప్పుడో పెట్టవలసిన వీడియో ఇప్పుడు అవుతుంది.
ఇల్లంతా గందరగోళం అదిగా ఉండేది. ఇంకా పనులు ఇవి ఉన్నాయి కదా. సో ఇదే అండి మా సంక్రాంతి వీడియో. ఇంక ఈవినింగ్ ఇంకా ఇంకా అట్లా సరదాగా అన్నట్టు బయటికి వెళ్ళాము. కైట్లు అవన్నీ ఎగిరేసి ఇంకా బయటికి అయితే వెళ్ళాము. వెళ్తే మంచి ప్లేసెస్ దొరికితే అయితే నేను వీడియోలు తీసుకోవడం అయితే కంపల్సరీ కదా. ఇంకా పిల్లలైతే వీడియోలులకి రారు ఎక్కువ శాతం, నేను మా ఆయనే తీసుకుంటూ ఉంటాము. సో ఇది ఒక వెంచర్కి వెళ్ళాము, అక్కడ నేను తీసుకున్న వీడియో అండి. చాలా బాగా అనిపించిందండి ప్లేస్ కానీ అది కానీ. ఈవినింగ్ టైంలో వెళ్ళాం దోస్తులు, పండగ రోజు. ఇంకా ఇంట్లో ఉండకుండా అలా సరదాగా అయితే బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్స్ అవి కొంచెం తినేసి ఇంకా మళ్ళీ తిరిగి ఇంటికైతే వెళ్ళిపోవడం జరిగింది దోస్తులు. ఇంత మంచి ప్లేస్ ఉంటే వీడియో తీసుకోవడం కంపల్సరీ కదా దోస్తులు. ఇంకా ఇక్కడైతే వీడియో తీసుకోవడము, సూర్యుడు ఇట్లా మంచి కనిపిస్తున్నాడని ఇంకా ఇట్లా వాక్ చేసుకుంటూ రీల్స్ చేసుకుంటున్నాము ఇక్కడ. చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ సంక్రాంతి అయితే ఇలా పండగ రోజు ఇట్లా చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే కనుమ కదా దోస్తులు. ఇది మా ఇల్లు చూపించాను కదా. కనుమ రోజు రథం అనేది ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడము, చాప అనేది వేసుకోవడము గీతల ముగ్గుతో ఆనవాయితీ కదా. కనుమ రోజు, భోగి రోజు ఏమో రథం అనేది ఇంట్లోకి వస్తుంది. కనుమ రోజు అయితే ఇట్లా బయటికి వెళ్ళిపోతుందనే నానుడైతే ఉంది మాకు. చిన్నప్పటి నుంచి చేసుకునే సాంప్రదాయ ముగ్గులు అయితే ఇవి. ఇంకా రథాన్ని అయితే ఇంట్లో నుంచి బయటికి తీసుకురావడము ఒక ఆనవాయితీ అన్నట్టు.
సో ఇట్లా వేసుకున్నాను కనుమ రోజు ముగ్గులు. నేను చెప్పాను కదా పెద్ద గేట్ దగ్గర ఈ ముగ్గు, చిన్న గేట్ దగ్గర ఆ ముగ్గు అనేసి. ఇక్కడ చిన్న గేట్ దగ్గర గీతల ద్వారా వేసాను రథము, అక్కడనేమో చిక్కుల ద్వారా అయితే వేయడం జరిగింది. ఇంకా సాప కూడా వేసుకోవడం ఆనవాయితీ అన్నట్టు చాప. ఇట్లా బొమ్మలకైతే ఇట్లా పూజ అయితే చేసుకొని ఇంకా రథాన్ని అయితే సాగనంపుతున్నాము మేము. ఇంతకీ నా ముగ్గులు ఎలా ఉన్నాయి? ఏ ముగ్గు భోగి ముగ్గులు బాగున్నాయా, సంక్రాంతి ముగ్గులు బాగున్నాయా, కనుమకి వేసుకున్న రథం ముగ్గు బాగుందా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి దోస్తులు. ఇంకైతే ఉదయం అయితే ముగ్గులు వేసిన తర్వాత ముందుగా ఇంకా ఫోటో తీసుకోవాల్సిందే కదా దోస్తులు. ఇంకా ఫొటోస్ వీడియోస్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇది సాప అండి, సాప ముగ్గు కూడా వేస్తారు కనుమ రోజు. మేము ఇక్కడ అది కూడా వేసాను. రథం ముగ్గు అండి ఇది. ఇంకా బొమ్మలను పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాము. ఇది ఫ్రెండ్స్ సంక్రాంతి, భోగి, కనుమ ముగ్గులండి. ఇంకా పిల్లలందరూ కైట్లు పైన ఎగిరేసుకున్నారు. ఆ వీడియో తీయలేకపోయాను. నా దగ్గర ఉన్న వీడియో క్లిప్స్ ఆధారంగానే ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నా దోస్తులు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు కూడా కనుమకి ఇలాగే రథాన్ని బయటికి సాగనంపుతారా లేదా అనేది నాకు చిన్నగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి దోస్తులు. నేను చేసుకున్న పిండి వంటలు కూడా గజ్జలని, నువ్వుల పట్టని ఇవి అయితే చేసుకుంటాము ఇక్కడ సంక్రాంతికి. అయితే పిండి వంటలు పిల్లలు ఎక్కువగా తినట్లేదండి, కొంచెం తక్కువ తక్కువలోనే కొన్ని రకాలు మాత్రమే పూరి అని ఇవి గజ్జలని ఇవే చేశాను. పిండి వంటలు ఎక్కువగా చేయలేదు, తినట్లేదని. దోస్తులు video thank you for watching video. Bye bye. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం దోస్తులు. Bye bye.